కేవలం డబుల్ కాట్ మంచం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. ఇది ఎక్కడా కాదండి, మన అనంతపూర్ సూర్యనగర్ రోడ్లో కళ్యాణి జ్యువెలర్స్ షాప్ ఎదురుగ్గే మోక్షిత ఫర్నిచర్ వర్క్స్ చేస్తాడు. ఇక్కడ మొత్తం మీకు హోల్సేల్గా చేసేస్తాడు వర్క్. ఈయనే వర్క్ మొత్తం అంతా చేస్తాడు. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి మంచం. ఇది త్రిబుల్ కార్డ్ మంచం. ఇది ఇది పదహారు వేల రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్గా ఉంది వర్క్. మీరు రెడీమేడ్వి తీసుకుని మోసపోవద్దండి. ఆరు నెలల సంవత్సరానికి రెడీమేడ్వి మొత్తం కిర్రు కిర్రు అనేది చెప్పి లూజ్ అయిపోతాయి ఎక్కడెక్కడ. మీరు ఏదైనా చేయించుకోవాలనుకుంటే ఇట్లా చేయించుకోండి. కార్పెంటర్తో చేయించుకుంటేనే వర్క్ బాగుంటుంది ఎప్పుడైనా కానీ, అది గుర్తుపెట్టుకోండి. డిజైన్ ఎట్లుందో కామెంట్ చేయండి. డిజైన్ సింపుల్గా ఉంది. అలాగే ఇది వాడినది వచ్చి తుమ్మ చెక్క, గుర్తుపెట్టుకోండి. టేక్ అయితే కాదు, తుమ్మ చెక్క. టేక్ అయితే దాదాపు నలభై వేలు యాభై వేలు పెట్టుకోవాలా మనము. ఇది తుమ్మ చెక్క. తుమ్మ చెక్క కూడా ఈ మధ్యకాలంలో చాలా మంది వాడుతున్నారు. ఇది కూడా చెక్క బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి మంచము. ఇంకా వర్క్ జరుగుతుంది. సో దీని గురించి మరొక అప్డేట్ ఇస్తాను. చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇది కేవలం మనకి పదహారు వేల రూపాయలు పడింది. ఓ డిజైన్ అయితే బాగుంది. వర్క్ కూడా ఎట్టుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళ ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకొని చేయించుకోవచ్చు. ఇండైరెక్ట్గా మీ కళ్ళ ముందరే చేసిస్తాడు వర్క్. సో ఇంకా వర్క్ జరుగుతుంది. సో అలాగే మొన్న కూడా ఒక వీడియో పెట్టాం, దానికి చాలా మంది రెస్పాన్స్ అయ్యారు. కొంతమంది ఆర్డర్ కూడా పెట్టుకున్నారు మాకు బాగుండాయని చెప్పి. చూడండి ఎంత బాగుంది చూడు వర్క్. ఇంకా ఫినిషింగ్ చేయలేదు, ఇంకా ఇంకొక కోట వేయాల. అలాగే దీని వెయిట్ కూడా బాగుంది. వర్క్ మాత్రం సూపర్తో ఉంది. మీకు ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇది అనంతపూర్ సూర్యనగర్ రోడ్డు, కొత్తగా కళ్యాణ్ జ్యువెలరీస్ షాప్ పడింది కదా, దాని ఎదురుగ్గే మోక్షిత ఫర్నిచర్ అని ఉంటుంది. ఇక్కడ తగ్గులో ఉంటుంది. వర్క్ చేస్తాడు. రెడీమేడ్ కాకుండా ఏదైనా ఓన్గా సామాన్లను తీసుకొచ్చుకొని వర్క్ చేస్తాడు. ఇది మనకు పడిండేది పదహారు వేల రూపాయలు మాత్రమే, వేరే వాళ్ళకి అమ్మినారు. సో ఎట్లుందని కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you. మరొక మంచి పెడతాను.